Good orator, good speaker. తిమ్మిని బమ్మిని చేస్తాడు, బమ్మిని తిమ్మిని చేస్తాడు, ఏమైనా చేస్తాడు. వర్కౌట్ కనిపిస్తుంది కదా, బాగా చేశాడు.
Yes yes you have positive feeling on him.
Yeah yeah highly positive.
Yes. Chandrababu గారి గురించి?
టీడీపీ అంటే చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు ప్రస్తుతానికి టీడీపీకి, T D P is not his.
Okay, Chandrababu గారి గురించి?
యా, అది తెలుస్తుందిగా విజనరీ. సో కాల్డ్ హైదరాబాద్ లో సైబర్ టవర్స్ రాకముందు ఏంటి, వచ్చిన తర్వాత ఏంటి, IT employees ఎంతమంది ఉన్నారు తెలుస్తుందిగా.
ఎస్
ఫౌండేషన్ స్టోన్ వేసాడుగా, వర్క్ తెలుస్తుందిగా, విజన్ కనిపిస్తుందిగా. సిటీలో ఉండే ఎయిర్పోర్ట్ కి దగ్గరగా వెళ్తున్నారు అని చెప్పి ట్రాఫిక్ జామ్ లో ఎందుకు దూరంగా పెట్టాడుగా, విజన్ కనిపిస్తుందిగా.
yes Pawan Kalyan.
Need of the hour ఇప్పుడున్న పరిస్థితుల్లో పాపం మా ప్రపంచంలో క్యాపిటల్ లేని స్టేట్ కి ఆయన తప్పితే ఇంక వేరే దిక్కు లేరని చాలా మంది అనుకుంటారని నేను విన్నా. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ అనుభవం కావాలి, కమిట్మెంట్, నిబద్ధత, సోకాళ్ళు వగేరా వగేరా అన్ని కావాలి. ఇప్పుడున్న వాటిల్లో ఇప్పుడున్న పొలిటీషియన్స్ లో అందరం చూసాం కదా, మామయ్యని చూసాము, తాతయ్యని చూసాము, ఎవరు అనుకుంటారు తాతయ్యని చూసాము, ఇంకొకరిని చూసేస్తే తప్పేంటి అని చాలా మంది అంటున్నారు. కానీ ప్రాక్టికల్ పరిస్థితులు ప్రాక్టికల్ పరిస్థితులు లేవు, అంత ఎక్స్పీరియన్స్ లేదు, అంత గ్రౌండ్ వర్క్ లేదు, వైర్ ఫ్రేమ్ లేదు కదా, టైం పడుతుంది, చూడాలి.
మీరేమంటారు? ఆయన సీఎం అయితే చూడాలనుందా?